ముందుగా స్థానిక యవనస్తులకు, ఈ సభ కొరకు ప్రత్యక్షంగా పరోక్షంగా కష్టపడిన ప్రతి ఒక్క పెద్దలకు, చిన్నలకు, గాయకులకు, సంగీతకారులకు అందరికీ క్రీస్తునామం శుభములు. నిజానికి ఈ సభకు వచ్చే ముందు కొన్ని విషయాలు నాకు తెలియపరిచారు. పరోక్షంగా చాగోలు బాబ్జీ గారు, నాకు తెలిసి ఇప్పుడు కువైట్లోనూ దుబాయ్లో ఉన్నారు ఆయన. ఆయన లైవ్ చూస్తూ ఉంటారు. ఇక్కడ జరుగుతున్న విషయాలు నాకు కొన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నిజానికి యవనస్తులను చాలా ఇబ్బంది పెట్టారని, ఈ సభ జరగడానికి వీల్లేదని, స్థానిక పెద్దలే యవనస్తుల్ని చాలా ఎద్దేవా చేశారని వారు తెలియజేశారు. నేను వాళ్ళని ఏమన్నా కానీ ఒక మాట అయితే నేను చెప్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. వీలైతే మీరు జాగ్రత్తగా విని వాళ్ళకి చెప్పండి. అడ్డగించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి. బైబిల్లో ఒక యవనస్తుడు ఉంటాడు. కొంచెం ఈ హెలికాప్టర్ ఆపేయండి ఎవరైనా కొంచెం. ఇదొకటి నాకు ఈ మానిటర్స్ కొంచెం పెట్టు. బైబిల్లో వారియర్ ఉన్నాడు, మోజెస్. ఐగుప్తిలో సకల విద్యలు అనుభవించిన తర్వాత, చదివిన తర్వాత, అభ్యసించిన తర్వాత, మాటల నేర్పరి అయిన, దేవునికి ఉపయోగకరమైన గొప్ప పాత్ర అయిన మోసే గారు 40 ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత అనుకున్నాడట, నా ప్రజలను నేను ఎలాగైనా సరే రక్షించాలని, నా ప్రజలను నేను ఎలాగైనా సరే రక్షించాలనుకుని ఆ ఇశ్రాయేలుకి నా ద్వారా దేవుడు రక్షణ కలగజేస్తున్నాడన్న ఆలోచనలో మోసే గారు తహతహలాడుతున్న టైంలో, సరిగ్గా అదే టైంలో ఇశ్రాయేలీయుడిని ఒక ఐగుప్తీయుడు ఇబ్బంది పెడుతున్నాడు. ఆ టైంలో తట్టుకోలేక మోసే గారు ఐగుప్తీయుని కొట్టి ప్రపంచంలో ఎవడ సైని విచిత్రమైన సమాధి చేశాడు వాడిని, ఇసుక సమాధి. ఆ సమాధి చేసిన తర్వాత మళ్ళీ ఇస్రాయేల్ దగ్గరికి మోసే గారు వచ్చి, దేవుడు పంపిన వ్యక్తిగా, ఇశ్రాయేలుకి నాయకుడిగా నేను మిమ్మల్ని రక్షించబోతున్నాను అన్న భావజాలాన్ని బయట పెట్టడానికి ముందు మోసే గారు అన్నారు, అన్నదమ్ములైన మనం కొట్టుకోవడం ఏంటి? ఐగుప్తీయుడి మీదకి మనం ఎజెండా ఎగరవేయాలి తప్ప సహోదరులు ఉన్న మనలో మనకి గొడవలు ఏంటని అడిగితే అప్పుడు మోసే మీదకి పెద్ద మనుషులు అంటారు, నువ్వు మాకు చెప్పొచ్చావురా అని అడుగుతారు.
నువ్వు నిన్న ఐగుప్తీని చంపేసావని మాకు తెలుసు, నువ్వు మాకు చెప్పొచ్చావని ఎంకరేజ్ చేయాల్సిన పెద్దలే డిస్కరేజ్ చేశారు. ఎవరిని? మోసే గారు. ఎప్పుడైతే తనకి సపోర్టుగా ఉండాల్సిన పెద్దలు సపోర్టుగా నిలబడలేకపోయారో అక్కడి నుంచి మోసే గారు ఐగుప్తి నుంచి మిద్యాను అరణ్యానికి పారిపోయి సుమారు 40 సంవత్సరాలు కాపురం చేసి ఒక ఇద్దరు పిల్లల్ని కన్నాడు. అప్పుడు దేవుడు పిలిచాడు, రా మోసే, చక్కగా మళ్ళీ సేవ చేద్దుగాని రా అంటే మోసే వస్తానన్నాడా? రానన్నాడు. ఈ యొక్క చరిత్రలో మీకు ఏమర్థమవుతుంది? ఒకడు నిలబడినప్పుడు నిలబెట్టడం చేత కాకుండా ఆడి కాలర్ పట్టుకుని వెనక్కలాగా అనుకోండి, అక్కడి నుంచి వాడు వెళ్ళిపోయిన తర్వాత వాడిని దేవుడు పిలిచినా మళ్ళీ రమ్మన్నా రాడు. నిలబడిన వారిని నిలబెట్టండి. ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరికీ చెప్తున్నాను నేను. యవనస్తులు చాలామంది సొసైటీలో చెదిరిపోయి ఉన్నారు, పాడైపోయి ఉన్నారు. వాళ్ళు రూపాయి రూపాయి వేసుకుని ఏమి భోగం మేళాలు ఏం పెట్టించట్లేదు కదా. రూపాయి రూపాయి వేసుకుని వాళ్ళు ఏమి ఇజ్రా మేళాలు ఏం పెట్టించలేదు. వాక్యమేగా, సపోర్ట్ చేయొచ్చుగా. ఎలా సపోర్ట్ చేయలేనంతకే మోసే గారు మిద్యాను అరణ్యానికి పోతే 40 40 ఆయన లైఫ్లో 80 సంవత్సరాలు వేస్ట్ అయిపోయాయి. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు. ఇప్పుడు నుంచి ఇక్కడి నుంచి దేవుని వదిలేసి పారు, ఈ ఎదవ రాజకీయాలు మనకి ఎందుకురా, ఈ దేవుని పట్టుకున్నందుకని ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు అనుకోండి, మన బ్యాచ్కి 40 అయిపోతుంది, ఇంకో 40 లేవు, బండి 60కి క్లోజు. మోసేకి 40 40 పోయినా ఇంకో 40 ఉన్నాయి, 120. వాళ్ళు 120 సంవత్సరాలు బతికారు కాబట్టి 40 40 80 పోయినా ఇంకో 40 ఏళ్ళు సేవ చేశారు, బాగుంది. నేను అడుగుతున్నాను, ఇప్పుడు నిలబడిన బ్యాచ్ చాలా మందికి 30 దాటే 40 దగ్గరలో ఉన్నాయి. వీళ్ళని డిస్టర్బ్ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళకి 40 పోతూ ఇంకో 40 ఉన్నాయా? అలాంటి తింగర పనులు చేయకుండా ఎవరు చేసినా దేవుని పనే గనక చేసేయండిరా, మేము ఉన్న వెనకాల జాగ్రత్తగా చేయండి, మన ఊరును బాగు చేసుకుందాం అనుకోవడం పెద్దరికం అనిపించుకుంటుంది. కాబట్టి ఎవరైతే మరి నాకు వాళ్ళ ఊర్లు పేర్లు నాకు తెలియవు, విషయాన్ని బట్టి అయితే నేను చెబుతున్నాను, కొంచెం హుందాగా ఆలోచిద్దాం, ఎంకరేజ్ చేద్దాం, నిలబడిన వారిని భుజాలు సర్దాం, దేవుని పని చేయి, ఉన్నంతకాలం దేవుని కొరకు ఉన్నతంగా బతుకుదామని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు బాగుంటారు, మీరు బాగుంటారు, మీ ఊరు బాగుంటారు. కాబట్టి ఎంకరేజ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న ప్రార్థన చేసుకుని మనం ముఖ్యమైన వాక్యంలోకి వెళదాం. ప్రార్థన.